వరకవి సిద్దప్ప రచించిన పద్యాలను పరిశీలిద్దాం. కుమ్మరాతడు జేయు కుండలు నవి కొన్ని చేయుచుండగబోవు చేతిలోన, కొన్ని సానము మీద కొన్ని చాటున బోవు, కాలి నావము కొన్ని కూలిపోవు, కొన్ని క్షేమము పొంది కొన్నాళ్లకును బోవు, కొన్ని భిన్నములయ్యి కొంత బోవు, కొన్ని యుర్విలో బోవు కొన్ని వనములోన బోవు, కొన్ని యుర్విలో బోవు కొన్ని వనమున బోవు, కొన్ని మృతికి బోవు కొరివి నుండి. మానవులు మర్యాదతో మంచి రీతి ఐక్యమయ్యెదరు నిటుల అవని విడిచి, వినుడి మాయప్ప సిద్దప్ప విహితుడప్ప, కనుడి కరమొప్ప కవి కుప్ప కనకమప్ప. వరకవి సిద్దప్ప రచించిన పద్యాలను పరిశీలిద్దాం. కుమ్మరాతడు జేయు కుండలు నవి కొన్ని చేయుచుండగబోవు చేతిలోన, కొన్ని సానము మీద కొన్ని చాటున బోవు, కాలి నావము కొన్ని కూలిపోవు, కొన్ని క్షేమము పొంది కొన్నాళ్లకును బోవు, కొన్ని భిన్నములయ్యి కొంత బోవు, కొన్ని యుర్విలో బోవు కొన్ని వనములోన బోవు, కొన్ని యుర్విలో బోవు కొన్ని వనమున బోవు, కొన్ని మృతికి బోవు కొరివి నుండి. మానవులు మర్యాదతో మంచి రీతి ఐక్యమయ్యెదరు నిటుల అవని విడిచి, వినుడి మాయప్ప సిద్దప్ప విహితుడప్ప, కనుడి కరమొప్ప కవి కుప్ప కనకమప్ప. వరకవి.